హలో అండి, అందరికీ నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది ఎపిసోడ్ లెవెన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ కాత్యాయనిని తీసుకువెళ్లడంతో ఊపిరి పీల్చుకుంది అవని. ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చల్లని నీళ్లు గడగడా తాగి తడి ఆరిపోయిన తన గొంతుకి శాంతిని కలిగించి తన రూంలోకి వెళ్ళి రిలాక్స్గా కూర్చుంది. అమ్మో, ఒక సిబిఐ ఆఫీసర్ లాగా ఎన్ని క్వశ్చన్స్ వేశారు ఆవిడ. పోలీస్ ఆఫీసర్ అయినా కూడా అర్జున్ సార్ నన్ను ఇన్నిన్ని క్వశ్చన్స్ వెయ్యలేదు. బాబోయ్, ఆవిడ నన్ను వాయించేసింది. ఇంకొక్కసారి ఆవిడ చేతికి నేను దొరికితే ఖచ్చితంగా ఇంట్రాగేషన్ స్టార్ట్ చేస్తారు. కానీ నా గురించి ఆవిడకెందుకు, నాకేమీ అర్థం కావట్లేదు. అవని ఇలా ఆలోచిస్తూ ఉండగానే అర్జున్ చిన్నగా డోర్ ట్యాప్ చేశాడు. అర్జున్ రావడం చూసి కంగారు పడుతూ లేచి నుంచుని, ఏం కావాలి సార్? మీ రూమ్లో వాటర్ పెట్టాను అంది అవని. నీతో మాట్లాడదామని వచ్చాను, లోపలికి రావచ్చా? అయ్యో సార్, ఇది మీ ఇల్లు, మీరు నా పర్మిషన్ తీసుకోవడం ఎందుకు? లోపలికి రండి సార్. లోపలికి వచ్చి చైర్లో కూర్చున్నాడు అర్జున్. అవని రూమ్లో ఒక చివరగా నుంచుని అర్జున్ వైపు చూస్తోంది. నేను నీతో మాట్లాడడానికే ఇక్కడికి వచ్చాను, ప్లీజ్ కమ్ అంటూ అర్జున్ తన ఎదురుకుండా ఉన్న చైర్ చూపిస్తూ అవని వైపు చూస్తున్నాడు. అవని కొంచెం టెన్షన్ పడుతూ వచ్చి ఆ చైర్లో కూర్చుంది. అవని భయం భయంగా చూస్తూ ఉండడం అబ్జర్వ్ చేస్తూ మాట్లాడుతున్నాడు Arjun. Roopa, thanks for the cooking, చాలా బాగా వంట చేశావు. అర్జున్ నోటి వెంట రూపా అనే పేరు విని కంగారు పడుతోంది అవని. తనని తాను కంట్రోల్ చేసుకుంటూ thank you sir అంది. కొంచెం నవ్వుతూ చెప్పొచ్చు కదా. నవ్వు రాకపోయినా నవ్వడానికి ట్రై చేస్తోంది రూప. రూప ఎక్స్ప్రెషన్స్ చూసి నవ్వుతున్నాడు అర్జున్. చాలు చాలు, కష్టపడి నవ్వుతున్నావు. సరే, నాకు చాలా పనులున్నాయి, నేను వచ్చిన సంగతి చెప్తాను. అర్జున్ ఏం చెప్తాడో అని కంగారు పడుతోంది. చూడు రూప, నేను నిన్ను నిన్న నైట్ అలా కొట్టి ఉండకూడదు, కోపంలో అలా కొట్టేశాను. I'm really sorry, కావాలని కొట్టలేదు. పర్వాలేదు సార్, సారీ ఏమీ అవసరం లేదు. కళ్ళల్లో చిన్నగా నీళ్లు తిరుగుతున్నాయి.
నాకు తెలుసు రూపా, నేను అలా ప్రవర్తించడం నీకు చాలా బాధ కలిగించింది. కానీ నువ్వు ఒక పోలీస్ ఆఫీసర్ కస్టడీలో ఉన్నావు. అది మర్చిపోయి అర్ధరాత్రి అలా ఇల్లు వదిలి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు కదా. ఆ ఆలోచన నీకెందుకు వచ్చిందో తెలియదు, కానీ నాకైతే నచ్చలేదు. చాలా కోపం వచ్చింది. అందుకే నేను అలా రియాక్ట్ అయ్యాను. ఇప్పుడు ఇదంతా నాకెందుకు చెప్తున్నాడు? మళ్ళీ నన్ను ఇంట్రాగేషన్ చేయడానికి ట్రై చేస్తున్నారా? ఇప్పుడు ఏమేం క్వశ్చన్స్ వేస్తారు? లోపలే అనుకుంటోంది రూప అలియాస్ అవని. ఇతనేమిటి ఇదంతా ఎందుకు చెప్తున్నాడు అని అనుకోవచ్చు నువ్వు. కానీ నేను నిన్ను హెచ్చరిస్తున్నాను, గుర్తుపెట్టుకో. బయటికి వెళ్తే నీకు అస్సలు సెక్యూరిటీ ఉండదు. నీ గురించి నేను ఇంట్రాగేషన్ స్టార్ట్ చేశాను. నువ్వు ఎక్కడి నుంచి ఇక్కడికి వచ్చావో నాకు బాగా తెలుసు. ఒక్క నిమిషం అవని అలాగే చూస్తోంది. ఏంటి అలా చూస్తున్నావు? ఆవిడ పేరు చెప్తాను, అప్పుడు నీకు క్లారిటీ వస్తుందేమో. అర్జున్ మాటలు వింటుంటే అవనికి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తున్నాయి. టెన్షన్ పడుతోంది. మీరు మీరేం మాట్లాడుతున్నారు? నాకు అర్థం కావట్లేదు. రూపా, ఇప్పటికైనా నువ్వు నా దగ్గర ఓపెన్ అయితే నీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను. I promise you. నన్ను నువ్వు నమ్మచ్చు. నేను మార్నింగ్ దందా లీడర్ శీలావతిని కలిశాను. నీ గురించి ఆవిడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆవిడకి నీ మీద కన్ను ఉంది. పోలీస్ ఆఫీసర్ అయినా నా ముందే నీ గురించి మాట్లాడింది. ఆ అమ్మాయికి మేము చాలా డబ్బు కట్టాము. ఆ పిల్ల మాది సార్, నేను కొనుక్కున్నాను, మీకు కావాలంటే ఎంతో కొంత ఇస్తాను, వదిలేయండి అని మాట్లాడుతోంది. బట్ నేను తనకి బాగా ధమ్కీ ఇచ్చాను. సో నువ్వు నా కస్టడీలో ఉన్నంతసేపు ఆవిడ నీకు ఎటువంటి హాని చెయ్యదు. అట్లీస్ట్ ఒక టూ మంత్స్ అయినా సరే నువ్వు నా కస్టడీలో ఉండాల్సిందే. ఇది నీ మంచికే చెప్తున్నాను. నువ్వు నేను ఇంట్రాగేషన్ చేస్తున్నానని, నీ గురించి తెలుసుకుంటానేమో అని భయంతో ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చెయ్యకు. ఈసారి మాత్రం చెంపదెబ్బతో వదిలిపెట్టను. ఇప్పుడు నేను కూల్గా మాట్లాడుతున్నాను, నన్ను ఇలాగే ఉంచు, అర్థమైందా? కోపం రప్పించద్దు, మనిషిలాగా ప్రవర్తించను కోపం వస్తే అని కొంచెం సీరియస్గా చెప్పి బాగా లేట్ అయ్యిందని నిద్రపో, గుడ్ నైట్ అంటూ ఆ రూమ్ బయటికి నడిచాడు అర్జున్. అర్జున్ వెళ్ళగానే అవని డోర్ క్లోజ్ చేసి ఏడుస్తూ, సారీ సార్, నాకు మీ మీద నమ్మకం ఉంది, కానీ నేను మీకు నా పాస్ట్ గురించి చెప్పలేను. ఇది నా ప్రాబ్లం మాత్రమే కాదు, మీరు నా సేఫ్టీ గురించి చాలా ఆలోచిస్తున్నారు. అలాగే నేను మా అక్క సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నాను. నాకు ఈ ప్రపంచంలో మా అక్క తప్ప ఎవరూ లేరు. తన కోసం నేను ఏదైనా చేస్తాను.
నిజమే, నేను ఇక్కడ నుంచి బయటికి వెళ్తే నాకు చాలా రిస్క్ ఉండొచ్చు. కానీ ఇక్కడే ఉంటే ఏదో ఒకరోజు మా గురించి మీరు తెలుసుకుంటారు. మా అక్క గురించి అందరికీ తెలియడం నాకు అస్సలు ఇష్టం లేదు. మీరు ఇంట్రాగేషన్ స్టార్ట్ చేశారు. ఈరోజు కాకపోతే రేపైనా మీకంతా తెలుస్తుంది. ఆ రోజు నేను మీ ముందు నిలబడలేను. తన తప్పు లేకుండానే తన జీవితం బలైపోయింది. కానీ అది అర్థం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ. ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ కన్నీళ్లు తుడుచుకుంటూ ఇంటి బ్యాక్ సైడ్ డోర్ నుంచి పారిపోవడానికి ట్రై చేస్తోంది రూప. రూప రూమ్ వెనక డోర్ ఓపెన్ చేసి సెక్యూరిటీ గార్డ్ తనని అబ్జర్వ్ చెయ్యలేదని అనుకుని ఫాస్ట్గా గేట్ దాటి బయటికి వెళ్ళిపోయింది. కానీ రూప వెళ్ళడం సెక్యూరిటీ గార్డ్ భరత్ అబ్జర్వ్ చేశాడు. వెంటనే అర్జున్కి కాల్ చేసి, సార్, అవని మేడం ఎక్కడికి వెళ్తున్నారు సార్? What? ఏంటి ఈ టైంలోనా? వాల్ క్లాక్ వైపు చూశాడు అర్జున్. టైం ట్వెల్వ్ దాటుతోంది. ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్తోంది భరత్? నువ్వు తనని ఫాలో చేయి, తనకి కనిపించకుండా. ఓకే సార్ అంటూ భరత్ తనని ఫాలో చేస్తున్నాడు. అసలు ఏంటి ఈ పిల్ల? నేను తన దగ్గరికి వెళ్ళి అంత వివరంగా చెప్పినాక కూడా తను ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళిపోవడానికి ట్రై చేస్తోంది? అసలు తను ఎక్కడికి వెళ్తోంది? ఇంత అర్ధరాత్రి బయటికి వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? బుద్ధి లేదా తనకి అని కోపంగా అనుకుంటూ త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకుని గన్ తీసుకుని ఫాస్ట్గా బయటికి నడిచాడు అర్జున్. భరత్, లైన్లో ఉన్నావా? తనని ఫాలో చేస్తున్నావా? ఫోన్లో మాట్లాడుతూ అడిగాడు అర్జున్. హా, చేస్తున్నాను సార్. అస్సలు మిస్ అవ్వద్దు, ఎక్కడికి వెళ్ళిందో మనకి తెలియాలి. ఓకే సార్, సిటీ బస్ ఎక్కుతున్నారు. నువ్వు కూడా ఎక్కు భరత్, తనకి కనిపించకుండా జాగ్రత్త పడు. ఓకే భరత్, నువ్వు నాతో మాట్లాడుతూ ఉండు, నేను మీ వెనకే ఫాలో అవుతున్నాను అంటూ బైక్ స్టార్ట్ చేసి భరత్ అవని వెళ్తున్న లొకేషన్ వైపే తాను వెళ్తున్నాడు అర్జున్. ఒక గంటన్నర ప్రయాణం తర్వాత ఒక స్టాఫ్లో దిగిపోయింది రూప. అక్కడే తాను కూడా దిగితే అబ్జర్వ్ చేస్తుందని కాస్త ముందుకు వెళ్ళి బస్సు ఆపమని అడిగి అక్కడ దిగాడు భరత్. సార్, అవని మేడం ఇక్కడ ఏదో లేడీస్ హాస్టల్ దగ్గర ఆగారు, లోపలికి వెళ్తున్నారు సార్. నేను ఫైవ్ మినిట్స్లో అక్కడ ఉంటాను భరత్, వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి స్పీడ్గా డ్రైవ్ చేస్తూ ఆ లొకేషన్కి చేరుకున్నాడు అర్జున్. ఏంటి భరత్, ఈ హాస్టల్లోకే వెళ్ళిందా? అవును సార్, లోపలికి వెళ్దామా? వద్దు భరత్, తను సేఫ్గానే ఇక్కడికి చేరుకుంది కదా. పైగా ఇది చూస్తుంటే లేడీస్ హాస్టల్ లాగా కనిపిస్తోంది. ఈ టైంలో మనం లోపలికి వెళ్ళడం అంత కరెక్ట్ కాదు.
మనల్ని అబ్జర్వ్ చేయలేదు కాబట్టి తను ఇక్కడే ఉంటుంది. మార్నింగ్ వద్దాం పదా అన్నాడు అర్జున్. నిద్రపోదామన్నా అవని ఆలోచనలతో అస్సలు నిద్రపట్టలేదు నైట్ అంతా అర్జున్కి. లేడీస్ హాస్టల్లోకి అంత రాత్రిపూట తనని ఎలా ఎలౌ చేశారు? ఆ హాస్టల్ వార్డెన్కి రూపతో అంత బాగా పరిచయం ఉందా? ఆ హాస్టల్లోనే రూప వాళ్ళ అక్క కూడా ఉండి ఉంటుందా? ఇలా రకరకాలుగా ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు అర్జున్. మార్నింగ్ సిక్స్ అవ్వడంతో అలారం రింగ్ టోన్ సౌండ్ చేస్తోంది. చిన్నగా కళ్ళు తెరిచాడు. త్వర త్వరగా కాలకృత్యాలు తీర్చుకుని ఎయిట్ అయ్యేసరికి చక్కగా ఫ్రెష్ అప్ అయ్యి వంటింట్లో పనిచేస్తున్న కాత్యాయని వైపు చూస్తూ, అమ్మా నేను వెళ్ళొస్తాను అన్నాడు. ఒరే ఆగు ఒక్క నిమిషం, అవని ఏదిరా? ఉదయం నుంచి కనిపించట్లేదు. అంతా వెతికాము, ఎక్కడా లేదు. తనెక్కడికి వెళ్ళింది? అడిగింది కాత్యాయని. అమ్మా, అవని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఒక టూ డేస్లో తిరిగి వస్తుంది. కంగారు పడవలసింది ఏమీ లేదు. అదేంట్రా, నిన్ననే కదా నేను ఆ అమ్మాయిని పంపించమని అంటే వాళ్ళ రిలేటివ్స్ నుంచి ఇబ్బంది ఏదో ఉందన్నావు, ఇప్పుడు తెల్లవారేసరికి వెళ్ళిపోయిందా? డౌట్గా చూస్తూ అడిగింది కాత్యాయని. అమ్మా, నాకు టైం అవుతుంది, నీ డౌట్స్ అన్నిటికీ వచ్చాక క్లారిటీ ఇస్తాను, ఇప్పుడు ఇబ్బంది పెట్టకు, బాయ్ బాయ్ అంటూ కాత్యాయనికి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బయటికి నడిచాడు అర్జున్. అర్జున్ రావడం చూసి పోలీస్ వ్యాన్ స్టార్ట్ చేశాడు రంగా. రంగా, ఈరోజు నేను బైక్ మీద బయటికి వెళ్తాను, అవసరమైతే నీకు కాల్ చేస్తాను, నువ్వు నాతో రావక్కర్లేదు అని చెప్తూనే బైక్ స్టార్ట్ చేసి హాస్టల్ దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళాడు అర్జున్. లేడీస్ హాస్టల్ అవ్వడంతో ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా సివిల్ డ్రెస్లో వెళ్ళాడు. సెక్యూరిటీ వాళ్ళు అర్జున్ని బయటే ఆపేశారు. అర్జున్ తన ఐడెంటిటీ చూపించి ఎంక్వైరీ మీద వచ్చానని చెప్పి లోపలికి వెళ్ళాడు. హాస్టల్ వార్డెన్ని కలిసి ఆవిడికి రూప ఫోటో చూపించి, ఈ అమ్మాయి మీకు తెలుసా అడిగాడు అర్జున్. తెలుసా ఏంటి సార్, ఈ అమ్మాయి మా హాస్టల్లో ఒక త్రీ మంత్స్ నుంచి ఉంది. తను వాళ్ళక్క ఇద్దరు ఇక్కడే ఉండేవాళ్ళు. ఈ మధ్య చిన్నమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. అప్పుడప్పుడు వచ్చి వాళ్ళక్కని చూస్తూ ఉంటుంది అంది వార్డెన్. అయితే దీప్ ఇక్కడే ఉందా? ఆ ఊరిలో నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ అంతా కరెక్టేనా? ఒక్కసారి టెస్ట్ చేద్దాం అనుకుంటూ, ఈ అమ్మాయి పేరేమిటి అడిగాడు అర్జున్. ఈ అమ్మాయి పేరు రూపా సార్. కన్ఫర్మ్. అయితే ఆ రోజు రూపా వాళ్ళ ఊర్లో హౌస్ ఓనర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మొత్తం కరెక్టే అయి ఉండొచ్చు అనుకుంటూ వార్డెన్తో ఇలా మాట్లాడుతున్నాడు అర్జున్.
ఈ రూప వాళ్ళ సిస్టర్ పేరేమిటి? దీప సార్. ఒకసారి నేను దీపని పర్సనల్గా మీట్ అయి మాట్లాడాలి. రూపకి మాత్రం ఈ విషయం తెలియకూడదు. ఇది ఇంట్రాగేషన్, మీరు బాగా గుర్తుపెట్టుకోండి మేడం. ఎవరికీ ఈ విషయం లీక్ చేయొద్దు, కొంచెం సీరియస్గా చెప్పాడు అర్జున్. సార్, ఇది లేడీస్ హాస్టల్. ఒక పోలీస్ ఆఫీసర్ లోపలికి ఎంటర్ అయ్యారంటే రకరకాల గాసిప్స్ మొదలవుతాయి. ఇంతకీ మీరు వాళ్ళిద్దరినీ ఎందుకు ఎంక్వైరీ చేయాలని అనుకుంటున్నారో తెలుసుకోవచ్చా? అడిగింది వార్డెన్. మేడం, నాకు కూడా తెలుసు ఇది లేడీస్ హాస్టల్ అని. అందుకే నేను సివిల్ డ్రెస్లో వచ్చాను. ఎవరినీ ఇబ్బంది పెట్టట్లేదు. కావాలంటే నేను ఆవిడని ఇంట్రాగేషన్ చేస్తున్నప్పుడు మీరు నా పక్కనే ఉండొచ్చు. బట్ రూప మాత్రం అక్కడ ఉండకూడదు. నేను వాళ్ళకి మంచి చేయాలని ఆలోచిస్తున్నాను. నా వల్ల ఎవ్వరికీ ఎటువంటి హాని జరగదు. I promise you అన్నాడు అర్జున్. ఓకే సార్, మీరు ఇక్కడే వెయిట్ చేయండి. రూపకి ఏదో ఒకటి చెప్పి వాళ్ళక్కని పర్సనల్గా మీ దగ్గరికి తీసుకువస్తాను అంటూ వార్డెన్ అక్కడ నుంచి రూమ్స్ వైపు అడుగులు వేసింది. రూపా, ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర ఏ విషయం చెప్పడానికి ఇంత ఇబ్బంది పడ్డావో అది నేను ఈరోజు క్లియర్గా తెలుసుకుంటాను. నీ ప్రాబ్లమ్స్ నేను క్లియర్ చేస్తాను. తల్లి తండ్రి చనిపోవడం, అక్కకి యాక్సిడెంట్ అవ్వడం, నువ్వేమో అలా బ్రోకర్ కేసులో ఇరుక్కోవడం, ఇదంతా ఏదో మిస్టరీలాగా అనిపిస్తోంది. మధ్యలో ఏదో చిన్న ముడి ఉంది. ఒక పోలీస్ ఆఫీసర్ నీకంత ధైర్యం చెప్తున్నా నువ్వు నోరు విప్పలేదు అంటే ఏదో సమస్య ఉంది. అదేంటో ఈరోజే తెలిసిపోతుంది అనుకుంటూ అటూ ఇటూ తిరుగుతూ దీప కోసం వెయిట్ చేస్తున్నాడు అర్జున్. తల్లి తండ్రి చనిపోయారు. ఉన్న ఆస్తి మొత్తం కర్పూరంలా ఆవిరైపోయింది. మిగిలింది ఆడపిల్లలిద్దరూ. ఒకరు నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఇంకొకరు ఎవరిని నమ్మే పొజిషన్లో లేరు. అసలైతే ఇలాంటి ప్రాబ్లం ఒక ఆడపిల్లకి వస్తే ఎవరైనా చెయ్యి అందిస్తే చక్కగా వాళ్ళ సహాయం తీసుకుంటారు. కానీ రూప ఎందుకు ఏ సహాయమూ ఆశించట్లేదు, అసలు ఎవరినీ నమ్మట్లేదు. నేను ఉన్నాను, హెల్ప్ చేస్తాను అని చెప్పినా లెక్క చెయ్యకుండా అర్ధరాత్రి బయటికి వచ్చింది. వాళ్ళ లైఫ్లో అంత చెప్పుకోలేని విషయం ఏముంటుంది, ఎందుకు అని తెగ ఆలోచిస్తున్నాడు. వార్డెన్ రూప దీప ఉన్న రూములోకి వెళ్ళింది. అమ్మా రూప, మీ అక్కని నేను చెకప్ చేయించడానికి తీసుకువెళ్తున్నాను. రెగ్యులర్ చెకప్ చేసే టైం అయింది. కొంచెం నువ్వు ఈ ఫైల్ ఫినిష్ చేసి పెట్టు అంటూ తనకి ఒక ఫైల్ అందించింది వార్డెన్. మ్యామ్, మా అక్కని నేను తీసుకువెళ్తాను, మీకెందుకు శ్రమ? ఈ ఫైల్ కావాలంటే వచ్చాక ఫినిష్ చేస్తాను. తనకి నా అవసరం ఉంది కదా మేడం అంది రూప.
రూపా, నువ్వు ఇక్కడ లేనప్పుడు కూడా మేము మీ అక్కని బాగానే చూసుకున్నాము. మరేమీ పర్వాలేదు, నేను తీసుకువెళ్తాను. ప్లీజ్ అమ్మా, బడ్జెట్ టాలీ అవ్వట్లేదు, కొంచెం చూసి పెట్టమ్మా. అర్జెంట్ పని అని చెప్తున్నాను కదా. అవును మేడం, నేను మీరు చూడలేదని అనట్లేదు. నిజంగా మీరు మాకు చాలా సపోర్ట్గా నిలబడ్డారు. ఎప్పటికీ మీ రుణం తీర్చుకోలేము. కొంచెం ఎమోషనల్ అవుతూ ఫైల్ తీసుకుంది రూప. నేనేమీ ఊరికే చేయలేదు కదమ్మా. మీ అమ్మ నగలు మొత్తం నా చేతికి ఇచ్చారు. ఒక్క రూమ్ ఇవ్వండి మేడం, మా అక్కకి షెల్టర్ ఇవ్వండి అని చాలా రిక్వెస్ట్ చేశావు. మీ అక్కకి సపోర్ట్గా ఉంది నువ్వేనమ్మా, మేం కాదు అంది వార్డెన్. ఏదేమైనా మేడం, నేను లేకపోయినా అక్కకి అండగా నిలబడ్డారు. అక్క పర్వాలేదా, మేడంతో వెళ్తావా? వెళ్తాను రూపా అంది దీప. ఇద్దరూ కలిసి దీపని లేపి వీల్ చైర్లో కూర్చోబెట్టారు. వార్డెన్ దీపని తీసుకువెళ్ళగానే ఆవిడ ఇచ్చిన ఫైల్ తీసి అబ్జర్వ్ చేస్తోంది రూప. హాస్టల్ బడ్జెట్ ఫైల్స్ మొత్తం అబ్జర్వ్ చేసి వేటి వివరాలు వాటికి రాస్తోంది. అర్జున్ ఆలోచిస్తూ ఉండగానే దీపని వీల్ చైర్లో కూర్చోపెట్టి తీసుకువచ్చింది వార్డెన్. దీప వైపు పరీక్షగా చూస్తున్నాడు అర్జున్. మహా అయితే ఒక ఇరవై ఐదేళ్లు ఉంటాయేమో. ఇంత చిన్న వయసులో వీల్ చైర్లో కూర్చుంది. బాధగా అనిపిస్తోంది. ఆ వీల్ చైర్లో కూర్చోవడం కూడా తనకి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే తాను ప్రెగ్నెంట్. అర్జున్కి ఒక్క నిమిషం ఏమీ అర్థం కాలేదు. దీపకి పెళ్ళయిందా? ఎంక్వైరీలో ఎక్కడా ఈ విషయం తెలియలేదు అనుకుంటూ దీప వైపు అలాగే చూస్తున్నాడు. ఒక్క నిమిషం ఆలోచించి వెంటనే లేడీస్ కానిస్టేబుల్ సుభద్రకి కాల్ చేశాడు. లొకేషన్ ఫార్వర్డ్ చేసి సివిల్ డ్రెస్లో అక్కడికి రమ్మని ఆర్డర్స్ వేశాడు. సుభద్ర ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తాను సార్ అని చెప్పి సరిగ్గా ఫిఫ్టీన్ మినిట్స్లో అక్కడికి చేరుకుంది. ఇతను ఎవరు మేడం? డాక్టర్ కాదు కదా అంది దీప. అర్జున్ వైపు చూస్తూ వార్డెన్ని అడుగుతోంది. హాయ్ దీప గారు, I'm S P police officer Arjun. తనని తాను పరిచయం చేసుకున్నాడు. పోలీస్ ఆఫీసర్? కొంచెం ఆశ్చర్యంగా చూస్తోంది దీప. అవును, పోలీస్ ఆఫీసర్ని. మీకోసమే వచ్చాను, మీ ప్రాబ్లం క్లియర్ చేయాలని. అసలు మీ సమస్య ఏమిటి అన్నాడు అర్జున్. అసలు మిమ్మల్ని ఎవరు పిలిచారు? మేమేమైనా మిమ్మల్ని హెల్ప్ అడిగామా? దీప కళ్ళల్లో కన్నీళ్ళు అదే పనిగా వస్తున్నాయి. ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి. సేమ్ అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ ఒకే మాట మీద ఉంటున్నారు. మీ చెల్లి కూడా ఇంతే. నా దగ్గర ఫిఫ్టీన్ డేస్ నుంచి ఉంటోంది. ఒక్కసారైనా మీ ప్రాబ్లం గురించి డిస్కషన్ చేయలేదు. హెల్ప్ చేస్తా అని ఎంత చెప్పినా నమ్మలేదు అన్నాడు అర్జున్.
ఏంటి, మా చెల్లి మా చెల్లి మీ దగ్గర ఉందా? హా అవును, నీకు తెలీదా? తెలియదు సార్. మా చెల్లి మీ దగ్గరికి ఎందుకు వచ్చింది? అయోమయంగా చూస్తూ అంది దీప. అదేంటి నీకు తెలియకపోవడం? మీ చెల్లి నిన్న కాకుండా లాస్ట్ టైం నిన్ను ఎప్పుడు కలిసింది? అడిగాడు అర్జున్. నాలుగు రోజులు నాలుగు రోజులు అయింది సార్. హా, నాలుగు రోజులు అయిందా? మరి తను ఫేస్ చేసిన ప్రాబ్లం గురించి నీకు చెప్పే ఉండాలి కదా. దానికి ఏం ప్రాబ్లం వచ్చింది సార్? ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటోంది. నన్ను చూసి వెళ్ళడానికి అప్పుడప్పుడు ఇక్కడికి వస్తాను అంది. ఓహో, అయితే నీకు రూప జరిగిందంతా చెప్పలేదు. మీ చెల్లిని ప్రేమించిన వాడి పేరేమిటో నేను తెలుసుకోవచ్చా? కుమార్, కుమార్ సార్ అతని పేరు. కొంచెం టెన్షన్గా అర్జున్ వైపు చూస్తూ చెప్పింది దీప. దీప, నువ్వు ఉన్న కండిషన్లో నీకు నేను ఈ విషయం చెప్పడం కరెక్ట్ కాదు. బట్ చెప్పక తప్పట్లేదు. మీకు మంచి చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఇక్కడికి వచ్చాను. ఖచ్చితంగా మీకు మంచే చేస్తాను. చెప్పేది జాగ్రత్తగా విను. మీ చెల్లిని ప్రేమించిన కుమార్ మీ చెల్లితో లేడు. తనది అసలు ప్రేమే కాదు. మాయ మాటలు చెప్పి పెళ్లి చేసుకుని తీసుకువెళ్ళి శీలావతి బ్రోకర్ హౌస్లో అమ్మేశాడు. అదే రోజు పోలీసులు రైడ్ చేయడం వల్ల మీ చెల్లి పోలీస్ స్టేషన్కి వచ్చింది. బ్రోకర్ కేసులో ఇరుక్కుంది. పైగా అక్కడ ఉన్న ఒక హెడ్ కానిస్టేబుల్ మీ చెల్లి మీద సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడు. ఆ కానిస్టేబుల్ని నేను కస్టడీలోకి తీసుకుని మీ చెల్లికి షెల్టర్ ఇచ్చాను. ఎంత అడిగినా, ఎన్నిసార్లు ధైర్యం చెప్పినా నీ గురించి కానీ తను ప్రేమించిన వాడి గురించి కానీ ఏమీ చెప్పలేదు. గట్టిగా అడిగితే నిన్న నైట్ ఇంట్లో నుంచి పారిపోయి ఇక్కడికి వచ్చింది. నేనే ఎంక్వైరీ చేసి ఇక్కడ వరకు వచ్చాను. శీలావతి బ్రోకర్ హౌస్ వాళ్ళు మీ చెల్లి కోసం తనకి చాలా డబ్బు పే చేశామని వెంపర్లాడుతున్నారు. బయట ఎక్కడ కనిపించినా ఈజీగా వాళ్ళ వాళ్ళు కస్టడీలోకి తీసుకుంటారు. మాట వినకుండా మీ చెల్లి ఇలా బయట తిరిగితే తనకి చాలా చాలా ప్రమాదం. కొన్ని రోజులు ఎవ్వరికీ కనిపించకుండా ఉంటే బెటర్ అన్నాడు అర్జున్. అర్జున్ చెప్పిందంతా విని కళ్ళల్లో నుంచి నీళ్లు అలాగే వచ్చేస్తున్నాయి దీపకి. తట్టుకోలేకపోతోంది బాధ. కన్నీళ్లు తుడుచుకోవడానికి కూడా తన చేతులు సహకరించట్లేదు. మెడ కింద భాగమంతా చలనం లేకుండా ఉండడం వల్ల అలాగే చూస్తూ ఏడుస్తోంది. ప్లీజ్ దీపగారు, కంట్రోల్ your self please. మీకు నిజం తెలియాలి అని చెప్పాను. కనీసం మీ చెల్లి మీ మాటైనా వింటుంది అన్న నమ్మకంతో.
ప్లీజ్ ఏడవకండి అంటూ అర్జున్ దీప కళ్ళు తుడిచాడు. తనని తాను తమాయించుకుని మాట్లాడుతోంది దీప. దీప అర్జున్తో ఏం చెప్తుంది? అసలు దీప రూపాల గత జీవితంలో ఏం జరిగింది? అర్జున్ ఇప్పుడు ఏం తెలుసుకుంటాడు? వీళ్ళ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.